అండ్ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే జనాలు మొత్తం వర్చువల్ ప్లాట్ఫామ్స్లో ఈ సోషల్ ప్లాట్ఫామ్స్ ఇంటరాక్ట్ అవుతూ అవుతూ ఇంటర్‌పర్సనల్ స్కిల్స్ అనేది దెబ్బతింటున్నాయి. అంటే ఒకప్పుడు మనము ట్రైన్ కానీ బస్ కానీ ఎక్కితే జనాలు పక్కన వాడితో మాట్లాడుతుండేవాడు. ఇప్పుడు ఏమైపోయిందంటే ఎవరి ఫోన్లో వాళ్ళు బిజీగా ఉంటున్నారు. ఈవెన్ ఒక నలుగురు వ్యక్తులు కలిసారంటే వాళ్ళ ఫోన్లో వాళ్ళు చూసుకుంటున్నారు. ఫ్రెండ్స్ కలిసినా కూడా అలా అయిపోతుంది. అందుకే కొన్ని కొన్నిసార్లు మేము ఎలాంటి రూల్స్ పెట్టుకుంటామంటే ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒకళ్ళు పార్టీ చేసుకున్నా లేకపోతే లంచ్ కలిసినా కూడా మనం అంతా ఫోన్స్ తీసి పక్కన పెడదాం, మాట్లాడుకుందాం అని చెప్పేసి. ఎందుకంటే ఫేస్-టు-ఫేస్ కాన్వర్జేషన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఆ స్కిల్ కనుక పోతే మాత్రం మనం రోబోలాగా అవుతామండి. సో చివరిగా నేను చెప్పేది ఏంటంటే మీకు "The Social Dilemma" అనే ఒక మూవీ ఉంది, ఒక డాక్యుమెంటరీ యాక్చువల్, అది నెట్ఫ్లిక్స్లో అవైలబుల్ ఉంది. దాంట్లో అసలు ఈ సోషల్ నెట్వర్కింగ్ వల్ల జరిగే దారుణాలు, అంటే ఒక మనిషి యొక్క జీవితం మీద ఎటువంటి ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది అనే.